నమస్తే. కొమ్మాలలో జరిగేటువంటి ప్రాభ బండ్లకు సంబంధించి పరకాల MLA revuri prakash reddy గారి ప్రాభ బండి అయితే మొదలైపోయింది. ఇక్కడ కార్యకర్తలు వీళ్ళందరూ కూడా జోష్లో రావడం జరుగుతుంది. ప్రస్తుతం మనతో revuri prakash reddy గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా. నమస్తే అమ్మా.
ముందుగా హ్యాపీ హోలీ.
Thank you అమ్మా. మీకు మరియు అదేవిధంగా ప్రేక్షక మహాశయులందరికీ కూడా హోలీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
అంటే అసలు ఈ ప్రాభ బండ్లు అనేది ఎందుకు చేస్తారు సార్? మీరు ఎన్నేళ్ళుగా చేస్తున్నారు ఇక్కడ?
ఇదే ఈరోజు వచ్చింది కాదు ఈ ప్రభ బండ్లు అనేది. ఈ ప్రాంత ప్రజలందరికీ ఒక విశ్వాసం ఏంది అంటే, ఏదైతే లక్ష్మీనరసింహస్వామి గుడి చుట్టూ అంటే ఆ గుట్ట చుట్టూ ప్రభ బండి కడితే వాళ్ళ యొక్క కోరికలు నెరవేరుతాయి అని చెప్పి, పిల్లలు కానీ వాళ్ళ కుటుంబాలు, పిల్లలకు మంచి చదువు రావాలని చెప్పి, పిల్లలకు పెళ్లి కావాలి అని చెప్పి, లేదా అనారోగ్యానికి గురైనా మాకు ఆరోగ్యం ప్రసాదించు అని చెప్పి ఈ ప్రభ బండ్లు కట్టడం అనేది నా అంటే నేను పుట్టక ముందు నుండి కూడా నడుస్తున్నాయి. కొన్ని తరాలుగా ఇది ఈ సాంప్రదాయం ఇక్కడ నడుస్తున్నది. దీని ప్రాధాన్యత కూడా అదే. మొత్తం మనం ఉమ్మడి రాష్ట్రంలో చూస్తే కోటప్పకొండ ఒకటి, అదేవిధంగా లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్, ఈ రెండింటి దగ్గరనే ప్రభల యొక్క ప్రాధాన్యత బాగా ఉంటుంది.
అంటే గతంలో ప్రాభ బండ్లకి ఇప్పుడు ప్రాబ్లం, ఇప్పుడు మీరు అధికారంలో ఉంది, ఎలా ఉంది సార్ అప్పటికి ఇప్పటికి?
ఎప్పుడు తేడా లేదమ్మా. ఎప్పుడు సహజంగా ఏంది అంటే కొంత ఎవరో వాళ్ళు కొంచెం ఒక ఉత్సాహం, ఇది కాంపిటీషన్ అనే దానికన్నా ఒక ఉత్సాహభరితములో ఇది నిర్వర్తించుకొని ఒకరికొకరు పోటీ పడి ఉత్సాహంగా ప్రభ బండ్ల కార్యక్రమాన్ని నిర్వర్తించడం అనేది ఇది ఆనవాయితీగా వస్తున్నది.
అంటే దీనిలో ఇంకా అభివృద్ధి చేసి ఇక్కడ ఈ గుడిని కానివ్వండి, ఈ ప్రాభ బండ్లకు సంబంధించి ఇక్కడే కాదు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా తెలిసేలాగా అభివృద్ధి కార్యక్రమాలు చేయబోతున్నారు ముందు ముందు.
నేను గతంలో ఎమ్మెల్యే ఉన్నప్పుడు 2004 కన్నా ఎమ్మెల్యే ఉందన్నప్పుడే దండు శివరామరావు గారి అనేది రాజుగారిని తీసుకొచ్చి ఆ రోజులలో 14 లక్షల రూపాయలు ఇచ్చేసి ఆ మండపము అవి కట్టడం జరిగింది. రెండోది లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు ఏంది అని అంటే శానిటేషన్ ఫెసిలిటీస్ కానీ, డ్రింకింగ్ ఫెసిలిటీస్ కానీ, ఈ చుట్టూ తిరిగేది కూడా మనం అంతా ఫెసిలిటీ చేసినాం. ఇప్పటికే మన 1,40,00,000తోటి ఈ మెయిన్ రోడ్ కూడా శాంక్షన్ అయి ఉన్నది. అది కొంచెం కూడొచ్చటం వలన టెండర్ కాలేదు, అయిపోతుంది. అదేవిధంగా మా కూడా చైర్మన్ గారు ఉన్నారు, వీరు కూడా నుండి 2 కోట్ల పైన నిధులు కూడా, అంటే దీనికి ఉన్న నాలుగు దిక్కులు ఉన్న రోడ్లను కూడా ఒక పర్మనెంట్ రోడ్ల కింద స్ట్రక్చర్ డెవలప్ చేసి, అదేవిధంగా ఏదైతే ప్రభ బండ్లు తిరిగే ప్రాంతాన్ని కూడా కొంత పోర్షన్ మాత్రమే సీసీ రోడ్ ఉన్నది, మిగిలినది కూడా ఫార్మర్స్ కూడా మాట్లాడి కొంత ప్రైవేట్ ల్యాండ్స్ కూడా ఉన్నాయి, అవి కూడా మాట్లాడి ప్రభ బండ్లను ఇంకా విస్తృతంగా తిరిగే విధంగా కూడా చేయడమే కాకుండా దీనికి ఇంకొక ప్రాధాన్యత కూడా ఉన్నది. ఇక్కడ చాలా పెళ్ళిళ్ళు జరుగుతుంటాయి సంవత్సరంలో, నేను అనుకోవడం ఒక 100-150 పెళ్ళిళ్ళు ఇక్కడ జరుగుతుంటాయి. ఈ యొక్క దైవం దగ్గర మనం పెళ్లి చేసుకుంటే ఆ కుటుంబం మంచిగా ఉంటుంది అని చెప్పి సుఖ సంతోషాలతోటి పిల్లలతోటి ఉంటుందని ఒక విశ్వాసం కూడా ఉన్నది. ఆ విధంగా అంటే ఇది ఎక్కువ మనం చూస్తే ఒక రకంగా నిత్యము ఇక్కడ లక్ష్మీనరసింహస్వామిని దర్శించుకోవడానికి వస్తూనే ఉంటారు భక్తులు. ఇది 365 రోజులు కూడా నడుస్తున్న ఒక కార్యక్రమం. జాతర అనేది ప్రత్యేకం.
అంటే ఇక్కడ ప్రాభ బండ్లు అనేది కోరిక కోరుకొని తీరిన తర్వాత కడతారు, అలానే తీరాలని కూడా కడతారని చెప్తున్నారు. ఇప్పుడు మీరు ఏ కోరికతో కట్టారు ఈసారి?
నేను ఒకటే, గత సంవత్సరం కట్టినా ఇప్పుడు కట్టినా లేదా అంతకుముందు నర్సంపేట ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కట్టినా కూడా ఈ పరకాల ప్రజలు ఈరోజు, ఆ రోజు నర్సంపేట ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలి, ఆయురారోగ్యాలతో ఉండాలి అని చెప్పి లక్ష్మీనరసింహస్వామి యొక్క ఆశీర్వాదము ఈ పరకాల నియోజకవర్గం మీద ఉండాలనే ఉద్దేశంతో గత సంవత్సరం కానీ ఈ సంవత్సరం కానీ కొట్టడం జరిగింది.
అంటే ఇక్కడ క్యాబినెట్ విస్తరణ చూసుకుంటే కూడా ఇంకా పూర్తి స్థాయిలో కాలేదు. సీనియర్లకి పట్టం కట్టే అవకాశం ఉంది, మంత్రి రాబోయే అవకాశం ఉంది అంటున్నారు.
అమ్మా, నేను ఎన్నడూ కూడా
ఆ రేస్లో మీరు ఉన్నారు కదా సార్.
ఎన్నడూ కూడా ఫలానా పదవి కావాలని ఎన్నడూ కోరుకోలేదు, ఇప్పుడు కూడా కోరుకుంటలేను. భగవంతుణ్ణి ఒకటే కోరుకుంటున్నా, నాకు ఆయురారోగ్యాలు ప్రసాదించండి, నాకు ఒక శక్తిని ఇవ్వండి ప్రజలకు సేవ చేయడానికి. దేవుడి కరుణించి నాకు ఆయురారోగ్యాలు శక్తిని ఇచ్చిన రోజులు ప్రజాసేవ చేస్తూనే ఉంటాను. Thank you.
ప్రస్తుతం మనతో కూడా చైర్మన్ గారు ఉన్నారు. నమస్తే సార్, ఎలా అనిపిస్తుంది ఇక్కడ మీరు ఎంత ఫండింగ్ ఇచ్చారు, ఇంకా అభివృద్ధికి ఎలా ఉండబోతుంది కూడా తరపున?
హ్యాపీ హోలీ పరకాల ప్రజలకు, వరంగల్ జిల్లా ప్రజలకు. ఎమ్మెల్యే గారు మొత్తం చెప్పారు. మళ్ళీ.
ఓకే, ప్రస్తుతం మనతో వరంగల్ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షురాలు ఎల్లబెల్లి స్వర్ణ గారు ఉన్నారు. నమస్తే అక్క, happy Holi.
Thank you, same to wish you same.
and చెప్పండి, ఈసారి మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రాభ బండ్లు నిర్వహిస్తున్నారు, ఎలా ఉంది? గతంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
చాలా సంతోషంగా ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడైతే ఉందో అప్పుడు తప్పకుండా కూడా మా ప్రభు బండ్లు తిరుగుతాయి. ఇక్కడ ఏం కొత్త ఏం కాదు. ఇవాళ కూడా మళ్ళీ కాంగ్రెస్ జెండా ఎగిరేసిన తర్వాత మళ్ళీ ఇవాళ ప్రభు బండి తిరుగుతుంది. అయినా కూడా ఆ లక్ష్మీ నరసింహస్వామి దయ వల్ల కాంగ్రెస్ పార్టీ వచ్చింది, ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. రేవంత్ రెడ్డి గారి ఆశయం ఏదైతే ఉందో ప్రజలందరినీ కూడా ఆదుకోవాలని, ఆ ఆశయాన్ని నెరవేర్చడం కోసమే ఇక్కడ పనిచేస్తున్నామంతా కూడా. ఇక్కడ ఏ చిన్న పొరపాటు జరిగినా కూడా ఊరుకునేది లేదు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ పనిచేసి తీరుతుంది. ఆ పనిలో ఎక్కడైనా కూడా ఏ పొరపాటు ఎవరు చేసినా కూడా క్షమించేది లేదు, అలక్ష్యం చేసేది లేదు. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ మళ్ళీ గెలిచి తీరుతుంది. కాంగ్రెస్ పార్టీ ఇది కంచుకోటగా చెప్తున్నాం.
ఇది మొత్తం కంచుకోట అంటారా కాంగ్రెస్కి?
ఎస్, కాంగ్రెస్ పార్టీకి కంచుకోట. రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, అలాగే భట్టి విక్రమార్క గారు కానివ్వండి, వీళ్ళంతా కూడా చేస్తున్న అక్కడ సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు కూడా ఏదైతే పాదయాత్ర చేసి ప్రజలందరికీ నేను తోడై ఉంటానన్నారో ఆ ప్రజల ఆశీర్వాదంతోనే ఇవాళ కాంగ్రెస్ పార్టీ గెలిచింది. మళ్ళీ మళ్ళీ కూడా గెలుస్తుంది.